నంద్యాల జిల్లా నల్లమల అడవులలో వెలసిన ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి ఆలయానికి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నియమనిష్టలతో ఉపవాసం ఉంటూ జాగారం చేయడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు పెద్దకమ్మలూరు మల్లేశ్వరుడు, నందిపల్లె నాగరాజు శివాలయమును అందంగా అలంకరించి వచ్చిన భక్తులకు దర్శనార్థం ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారి కాశీ విశ్వనాథరెడ్డి వచ్చిన భక్తులకు పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఇందులో భాగంగా పూజారి కాశీ విశ్వనాథరెడ్డి మాట్లాడుతూ, నల్లమల అడవి ప్రాంతంలో ఎత్తైన కొండల మధ్య వెలిసిన క్షేత్రం ఉల్లడ ఉమామహేశ్వర స్వామి ఆలయం. కొండలపై నుండి వచ్చే అందమైన నీటి శిల చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆలయం పురాతనమైనది. ప్రతి అమావాస్య, పౌర్ణమి మరియు మహాశివరాత్రి పర్వదినం ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వామిని దర్శించుకోవడానికి కర్నూలు, నంద్యాల జిల్లాల నుండి భక్తులు పాల్గొని వారు కోరిన కోరికలు తీర్చినందుకు మొక్కుబడిగా తలనీలాలు సమర్పించుకొని స్వామి సేవలో పాల్గొంటారని పూజారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు, స్వామి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వచ్చిన భక్తులకు అన్నప్రసాదాలు వితరణ కార్యక్రమం కలుగొట్ల రామచంద్రారెడ్డి ఏర్పాటు చేశారు.
అంటే పూజారి అంటే సొంతంగా ఏం లేడు, అందరూ మేమే చేస్తాం.
అంటే పూజారి అంటే సొంతంగా ఏం లేడు, అందరూ మేమే చేస్తాం.
నమస్తే స్వామి. ఇది ఉల్లెడ మల్లేశ్వర స్వామి క్షేత్రము. ఉల్లెడ అంటే అది స్వామి, అక్కడ చూసుకోండి స్వామి.
ఉమ్, ఉమ్.
ఉల్లెడ అంటే ఈ ఉల్లెడ ఎట్లా ఏర్పడిందంటే దేవతలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. దేవతలు పెళ్లి చేసుకోవడం అంటే మనం మామూలుగా మన పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఉల్లెడ పడతామంటాం కదా, అదేవిధంగా దేవతల పెళ్ళిళ్ళ కోసము ఇక్కడ కొండకు కొండకు మధ్యన ఉల్లెడ పట్టింది, నీడ పట్టింది అనమాట. కొండ కొండకు మధ్యన ఉల్లెడ పట్టింది. ఈ ఉల్లెడ పట్టడం వల్ల ఉల్లెడ క్షేత్రం అని పేరు వచ్చిందనమాట. ఈ గుహలో మనం పైన చూసిన గుహలో ఉల్లెడ మల్లేశ్వర స్వామి, ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి, సర్వలక్ష్మీ నరసింహస్వామి వీళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వీళ్ళు పెళ్లి చేసుకునే పెళ్లి చేసుకుంటా ఉంటే ముక్కోటి దేవతలు హాజరైనారనమాట. మనం ఏ విధంగా పెళ్లి చేసుకుంటే బంధువులను చుట్టాలను పిలుచుకొని ఊళ్ళో ఊర్లో వాళ్ళని అందరినీ పిలుచుకొని పెళ్ళి చేసుకుంటామో, దేవతలు వాళ్ళు సృష్టికర్తలు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ వచ్చినారనమాట. ద్వారపాల అందరూ అనమాట, మునీశ్వర్లు, యోగీశ్వర్లు, ఋషీశ్వర్లు అందరూ వచ్చినారు. ఈ టెంపుల్స్లో మెయిన్గా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రాత్రిపూట నిద్ర చేసిన వాళ్ళకి తాళ శబ్దాలు వినపడుతుంటాయి. తాళ శబ్దాలు, టప్పెటి శబ్దాలు, వాళ్ళు ఉన్నట్టుగా గుర్తుగా జ్యోతి లెక్క ఒక దీపంలాగా బయటకు వచ్చి వెలుతురు వస్తుందన్నమాట. వచ్చి గుహలో నుంచి సూక్ష్మ రూపంగా వాళ్ళు దర్శనం చేసుకోవడము పోతూ ఉంటారు.
ఈ టెంపుల్ ప్రసిద్ధి ఎప్పుడు చెందింది అనేది కొంచెం వివరణ.
ముఖ్యంగా ఈ ఉల్లెడ క్షేత్రం ప్రసిద్ధి ఎప్పుడు చెందింది, మనం పైన చూసాం కదా, ఆ పైన మొండి గోడలతో ఒక శివలింగం ఉన్నాడు.
ఉమ్.
శివ శివుని ప్రతిష్ఠ చేసినారు కదా. ఆ శివలింగము ఉన్నప్పుడు ఏమైందంటే ఒక ఆయన గురువు విభూతి నాయన అని చెప్పినాం కదా, ఆయన ఇక్కడ గొర్రెలకని వచ్చి అన్నం వండుకోలేక ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక ఆడ మనిషి వచ్చి ఆయనకి అన్నం వండి పెడతారు పదహైదు రోజులు. అన్నం వండి పెట్టిన తర్వాత ఆయన వండి పెడతా ఉంటే మిగతా వాళ్ళకి డౌట్ వస్తుంది, ఏంది ఇంత రుచిగా అన్నం వండి పెడుతుంది ఈమె అనేసి డౌట్ వచ్చి అడుగుతారు, ఎవరు వండి పెడుతున్నారు నీకు అని అడిగితే ఆయన చెప్తాడనమాట, ఒక ఆడ మనిషి ఇట్లా వచ్చింది అనేసి చెప్తాడు. ఆడ మనిషిని చూడాలని చూస్తే ఆమె ఎవరో కాదు, పార్వతీమాత అనమాట. ఆ పార్వతీమాత అన్నం వండేటప్పుడు ఇతను ఏం చేస్తాడు, ఈ ఇతను పన్నెండేళ్ళ వయసు అనమాట. ఆయన ఏం చేస్తాడు, ఆ అమ్మను ఆ అమ్మను చూసేసి నేను ఈమెతో మాట్లాడుతాను, ఆమె చేయబట్టుకుంటాడు, నువ్వు ఎట్టపోతావు తప్పించుకోమని. ఇతను చేయబట్టుకొని లాగుతూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తుంది, ఇద్దరి మధ్యన నాయన నువ్వు నన్నేందో తెలుసుకోలేకపోతున్నావు, నీ కోరిక నేను రాత్రికి తీరుస్తానని మాయమైపోతుంది ఇద్దరి మధ్యన. మాయమైపోయిన తర్వాత రాత్రిపూట వచ్చి పిల్లోనికి లేపి, నాయనా నీకు ఆడి మనిషిని నేను పార్వతీమాతను అన్నం వండి పెట్టినాను, నీకు నా నిజ రూపం చూపిస్తానని నాలుగు చేతులు భద్రకాళి రూపంలో దర్శనమిస్తుంది అనమాట విభూతి నాయనకు. అతడు అమ్మ చేయి పట్టుకున్నందుకు అతనికి రక్తం బేదలు వస్తాయి నోట్లో నుంచి కిందికి. ఆయన ఎత్తుకపోతారు, ట్రీట్మెంట్ చేస్తారు. గద్దెలో అడిగితే దేవుని మాయ అని చెప్తారు. తర్వాత భగవంతుని దయ వల్ల ఆయనకు నయమవుతుంది ఆరోగ్యం. పైన ఆ శివపార్వతుల గుళ్ళు ఉన్న పైన చూసినాం కదా, మొట్టమొదటగా బ్రిటిష్ మన వాళ్ళు ఇక్కడ రోడ్డు వేస్తూ ఉన్నారు చూడు ఫారెస్ట్లో. ఆ టైంలో ఎడ్ల బండ్లతో రాళ్ళు తోలిచ్చి మట్టి మట్టి గోడలు అన్నమాట. ఆ ఎడ్ల బండ్ల మీదనే విగ్రహాలను తీసుకొని వచ్చి ప్రతిష్ఠ చేసినారు. దాదాపుగా ఒక డెబ్బై ఎనభై తొంభై వంద సంవత్సరాలు దాదాపుగా ఉంటుంది ఆ గుళ్ళు ప్రతిష్ఠ జరిగి. ఫస్ట్ అయితే మొండి గోడలతో శివలింగం ఉన్నది. ఆయనకు అమ్మవారి దర్శనమిచ్చి గుళ్ళు కట్టించుకుంటుంది. తర్వాత ప్రతి పౌర్ణానికి అమావాస్యకి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు ఈ క్షేత్రంలో. ఇక్కడ కాశీరెడ్డి నాయన ఆశ్రమం కూడా వెలిసిందనమాట. కలగొట్లలో రామచంద్రారెడ్డి నాయన ఉన్నారు కదా, ఆ నాయనగారు ఇక్కడ ఆశ్రమాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆ నాయన దయ వల్ల ఇక్కడ కార్తీక ఇది అమావాస్య పౌర్ణానికి పూజలు జరుగుతాయి అన్నమాట. ఆ నాయన అమావాస్య పౌర్ణమి పూజా కార్యక్రమం జరుగుతాయి.
ప్రత్యేక పూజా కార్యక్రమాలు. శివరాత్రి.
శివరాత్రి
శివరాత్రిగా ఈడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏమన్నా?
ఆ ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి.
హ్మ్.
మీరు అభిషేకం ఏమన్నా తెచ్చుకుంటే పంచామృతాలు అవి, శివలింగం ఉద్భవించినటువంటి సమయం ఉంది కదా పన్నెండు గంటల సమయంలో మీరు తెచ్చుకున్నటువంటి ఎన్ని పదార్థాలు తెచ్చుకున్నా కానీ అందరికీ అభిషేకం చేసి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి మీరు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అందరికీ ఉచిత దర్శనమే, ఉచితంగా అభిషేకాలే, ఎటువంటి డబ్బులు అవసరం లేదు, ఉచితంగానే చేసుకోవచ్చు. ఈ తీర్థం ఏదైతే ఉందో ఈ వాటరు ఎప్పటికీ ఉంటాయి. ఈ మీరు చూస్తున్నారా ఉల్లెడ కింద నీళ్ళు ఎప్పటికీ ప్రవహిస్తానే ఉంటాయి, కొద్దిగా నీళ్ళు తగ్గుతాయి అన్నమాట.
హ్మ్.
ఇవి గుహలో నుంచి కనెక్షన్ ఉందంట. విభూతి నాయనకు అమ్మవారు చెప్తే ఆ గుండంలో ఒక రాయి తీసినాడంట, బుగ్గ పుట్టిందంట.
హ్మ్.
ఇక్కడ నుంచి సర్వనరసింహస్వామికి గుహ ఉంది ఈ ఉల్లెడ క్షేత్రంలో.
సర్వనరసింహస్వామి దగ్గర నుంచి ఆ!
ఇక్కడ నుంచి ఉల్లెడ సర్వనరసింహస్వామికి ఆ విభూతి నాయన గురువారు చూసినారు కదా, ఇక్కడ వచ్చిన భక్తులకు చెప్పినాడు, నాయన మీరు ఇట్లా పోండి నేను ఇట్లా వస్తానన్నాడు.
హ్మ్.
ఏదైనా సమస్య జరిగి నేను రాలేకపోతే నా గురించి ఆలోచించొద్దని చెప్పి ఇక్కడ నుంచి బయలుదేరి సర్వనరసింహస్వామి టెంపుల్కి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
వచ్చేసిన తర్వాత ఆయన అశ్వత్థామకు శాపం. అశ్వత్థామ అంటే ఇతను అనమాట.
హ్మ్.
ఇతను ద్వాపరయుగ కాలానికి సంబంధించిన వ్యక్తి. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల కొడుకులు, నీ శరీరం అంతా జల్లడగంతలు అదే కుష్ఠవ్యాధి లెక్క మారిపోగాకని ఆ శాపాన్ని తీర్చడానికి ఈయన జన్మ తీసుకొని ఆ గుళ్ళు కట్టించి పూజలు జరిపించుకుంటే ఆ శంకు చూసినారు కదా, పదమూడవ జన్మమెత్తి ఉల్లెడ క్షేత్రానికి వచ్చి పార్వతీ పరమేశ్వర్లకు గుళ్ళు నిర్మించుకొని పూజలు జరిపించుకుంటూ ఒకానొకనాడు ఈ గుహలో కంటే ఉల్లెడ గుహలోకి వచ్చి శంకు ఊదినప్పుడు అశ్వత్థామకు శాప విమోచన జరుగును. అంటే ఆయన ఒక కారణజన్ముడు అనమాట. ఆ గుహలో శంకు చూసినారు కదా, అది ఊపి ఆయన అశ్వత్థామకు శాప విమోచన చేస్తా దానికి గుర్తుగా రామచంద్రారెడ్డి ఆయన చాలా మహిమాన్వితుడు అనమాట.
హ్మ్.
ఈ గు ఈ క్షేత్రంలో అశ్వత్థామ ఉన్నాడని గుర్తించి ఆయనకు విగ్రహం ప్రతిష్ఠ చేయించినారు.
హ్మ్.
ఇక్కడ మీకు మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఏమన్నా అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఏదైనా పిల్లల సంతానం లేని వాళ్ళకు, లేకపోతే మొక్కుబళ్ళు చెల్లించి వాళ్ళు నూట ఎనిమిది టెంకాయలు కొట్టుకుంటున్నారు కదా, ఏదైనా కోరిక, పిల్లలు పుట్టినారనుకో, పొద్దున అవి తెచ్చినారు, ఎంత వెయిట్ ఉంటారో నాలుగు కేజీల డబ్బులు వేసినామని అది హుండీలో వేసుకుంటుంటారు, సమర్పించినారు.
మొక్కుబళ్ళు చెల్లించుకుంటారా ఏమన్నా? ఉమ్, ఉమ్, ఉమ్. అవి సమర్పించినారా?
తర్వాత అమ్మవారికి వస్త్రాలు సమర్పించుకుంటుంటారు. ప్రత్యక్షంగా ఏ భక్తులైనా కానీ వాళ్ళ స్వహస్తాలతో పూజ చేసుకోవచ్చు. ఎటువంటి టికెట్ గికెట్ ఏమి ఉండదు, ఉచితంగానే దర్శనం చేసుకోవచ్చు. వాళ్ళకే వాళ్ళే అభిషేకాలు చేసుకోవచ్చు. ఈ క్షేత్రంలో ఏ దేవునైనా వాళ్ళే పూజించుకోవచ్చు. అటువంటి ఏ ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే వచ్చేవాళ్ళు కొద్ది పవిత్రంగా రావాలి. ఎందుకంటే పైన చూస్తున్నాను తేనెపారికలు ఉన్నాయి. కొంచెం అంటూ ముట్టు నీడలు లేకుండా మంచి ప్రవర్తనతో మంచి పద్ధతిగా వస్తే భగవంతుని దర్శనం లక్షణంగా చేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే.